Hello, welcome back to Maha's family vlog. ఈరోజు ఊరెళ్ళొచ్చానండి. ఊరెళ్ళొచ్చిన తర్వాత ఎంత పని ఉంటుందంటే తెలుసు కదా మీకు, బట్టలు, వంట. ముఖ్యంగా ఏంటంటే మార్నింగ్ టైము టిఫిన్ ఏం చేయాలా అన్న సమస్య ఉంటుంది చూడండి. ఆ సమస్య నుంచి ఆడవాళ్ళు బయటికి రాలేరండి. అదే కాదు, రేపేం వండాలో కూడా ఈరోజే మేము ఆలోచిస్తాం, ముందు జాగ్రత్త అన్నమాట. సరే, ఊరెళ్ళొచ్చాం కదా, అనకుండా ఇంట్లో వాళ్ళకి ఉప్మా చేసి పెట్టేస్తాను, అయిపోతుంది. ఇంక మరి బార్లీ చేద్దామండి. ఆ తర్వాత సోడిపిండి, ఇది ఆవు పాలు, ఇదేమో ప్యాకెట్ పాలు. మరి వాకింగ్కి వెళ్ళొచ్చి కూరగాయలు తీసుకొచ్చాను. వాటితో పులుసు చేస్తానా, పప్పు చేస్తానా, రసం చేస్తానా, వేపుడు చేస్తానా తెలియదు కానండి, ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఎందుకంటే రొటీన్లో లేను కదా, ఊరెళ్ళొచ్చాను కదా, అందుకే ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. ఈ ఆనపకాయ 30 రూపాయలండి, ఇవేమో 25 రూపాయలు. చూద్దాం, ఏదో ఒకటి ఫిక్స్ అవుదాం ఏం చేయాలో.